Hello friends, welcome back to my channel. Hello ball. ఇగో చూసారా మామిడికాయ ముక్కలు ఏం చేస్తున్నావు తెలుసా? ఆల్రెడీ తమ్నైల్లో చూసేసే ఉంటారు. మా ఇంటి ఆవకాయ. ఇవాళ మేము ఆవకాయ పెడుతున్నాం అనమాట. సో కాయల్ని తెచ్చి నీళ్ళల్లో వేసి ఇలా ముక్కలు కొట్టించుకొని వచ్చి వాటిపై ఉన్న లేయర్ని తీస్తున్నాం అనమాట ఇప్పుడు. సో ఇలా వాటిని తుడిచేసి పక్కన వేసుకోవడమే.
సో నేను, మా అమ్మ, మా వదిన, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారు, పెద్దమ్మ అక్క వాళ్ళు. సో అందరం కలిసి మామిడికాయ ముక్కలన్నిటికీ ఎలా పైన లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి ముక్కల్ని తుడిచి రెడీ చేస్తున్నాం అనమాట ఆవకాయకి. చూడండి, నా మేనల్లుడికి నేను ముద్దొచ్చాను, తుడుస్తుంటే మధ్యలో వచ్చి ముద్దు పెట్టుకొని మరీ వెళ్తున్నాడు. ఇంకా vellulli Aavakaya కాబట్టి అరకిలో వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాం అనమాట, సపరేట్ చేసాము. సో మేము ఇరవై ఐదు కాయలు తీసుకున్నామండి. అవి ఇరవై ఐదు కాయల ముక్కలు అనమాట. మేము తీసుకున్న ఇరవై ఐదు కాయలకి ఐదు ఐదు డబ్బాలు చొప్పున ఆవుపిండి ఐదు డబ్బాలు, ఉప్పు ఐదు డబ్బాలు, ఇంకా కారం ఐదు డబ్బాలు తీసుకున్నాము. ఉప్పు నాలుగు డబ్బాలే వేసినట్టున్నాము, మళ్ళీ ఎక్కువైపోతే కష్టం కదా, చూసేసుకోండి. ఇంకా కారం వచ్చేసి త్రీ మ్యాంగో కారం తీసుకున్నాము. సగం త్రీ మ్యాంగో అండ్ సగం బల్లారి కారం, పట్టించిన కారం అనమాట. మిక్సీ పట్టిన కల్లుప్పును తీసుకున్నాం మేము ఇక్కడ. ఇంకా అర డబ్బా మెంతులు, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ కూడా వేసామన్నమాట. ఇంకా కలుపుడు సెక్షన్ మాత్రం నేను మా మమ్మీకి ఇచ్చేసాను, ఎందుకంటే కారం కలపడం కదా, మధ్యలో మళ్ళీ పిల్లల అవసరాలు అవన్నీ ఉంటాయని నేను కలపలేదు, మా మమ్మీయే కలుపుతుందనమాట. మధ్య మధ్యలో ముక్కలు వేయడం, నూనె పోయడం లాంటివి చేసాం. ఇంకా నూనె వచ్చేసి ఏసో బ్రాండ్ శనగపప్పు నూనె తీసుకున్నాము. ఇంకా మా మమ్మీ ఆ పిండిని సపరేట్ చేస్తుంది, ఎందుకంటే మామూలు ఆవకాయ vellulli Aavakaya రెండు పెడతాం కాబట్టి ఒకటేమో మామూలు ఆవకాయకి సపరేట్ చేస్తుంది. సో ఆ పిండిలో కొంచెం నూనె వేసుకొని ముక్కలు విడతల వారీగా వేసుకొని ఆ పిండినంతా ముక్కలకి పట్టేలా కలుపుకొని బాగా దాన్ని తీసి జాడీలో పెట్టేయడమే, అంతే. అది మామూలు ఆవకాయ అన్నమాట.
అది మామూలు ఆవకాయ. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు సపరేట్ చేసాం కదా, సగం వెల్లుల్లిపాయలు చిన్న చిన్న వెల్లుల్లిపాయల్ని అలా డైరెక్ట్గా పిండిలో వేసేస్తాను. ఇంకొన్ని వెల్లుల్లిపాయలు ఏంటంటే మిక్సీ పట్టుతానమాట. మెత్తగా మిక్సీ, మరీ మెత్తగా కాదు, కచ్చా పచ్చాక మిక్సీ పట్టి దాన్ని ఆ పిండిలో కలుపుతాను. సో ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో మిక్సీ పట్టేసి ఇచ్చేసాను, మా మమ్మీ ఇంకా దాంట్లో వేసి కలుపుతుందనమాట. సో ఆ పేస్ట్ని పిండిలో బాగా కలుపుకొని ఇంకా దీంట్లో కూడా సేమ్ నూనె వేసుకొని ముక్కలు వేసేసుకొని కలిపేసి ముక్కలకి పట్టేలాగా కలుపుకొని జాడీలో పెట్టేసుకోవడమే. నాకైతే నోరు ఊరిపోతుంది కలిపేటప్పుడే, ఎప్పుడెప్పుడు తిందామా బేసన్లోదా అన్నట్టుందనమాట. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా
తీయలేదు.
ఇలా అన్నం వేసేసి కలిపేసి,
యమ్మీ స్పైసీ.
ఇందులోనే.
వావ్, మీకు ముందు తిన్నా, పెళ్లి తర్వాత ఇంకా అసలు తినలేదు ఇలా బేసిన్లో. నేను లేనప్పుడు ఆవకాయ పెట్టేసేది, నేను డబ్బాలో తీసుకెళ్ళడం తప్ప ఏం లేదు.
ఆ.
ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ ఇలా బేసిన్ ఆవకాయ తినడానికైతే చాలా కారంగా ఘాటుగా బాగుంది.
అయితే అసలు.
ఇది మూడో రోజు అన్నమాట. మళ్ళీ మూడో రోజు తీసి ఇలా ఆయిల్ పోసుకొని మళ్ళీ కింద నుంచి పైదాకా బాగా కలుపుకోవాలి. మూడో రోజు దాకా మేము ఓపెన్ చేయమన్నమాట. సో that ఏంటంటే ఆ కారం ఉప్పు అన్నది ముక్కకి బాగా పడుతుందన్నమాట. ఉప్పు కూడా కల్లుప్పు కాబట్టి కరుగుతుంది, కరిగి బాగా పడుతుంది కాబట్టి మూడో రోజు దాకా ఓపెన్ చేయం. చూడండి నూనె వేసి కలుపుతుంటే అబ్బబ్బబ్బబ్బా యమ్మీ యమ్మీ వెరీ స్పైసీ, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అనమాట.
మా ఆవకాయ మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాగైతో మరో వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.
బాయ్.